అవని శ్రీకర్ అలాగే కమల్ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో కమల్ని అక్కడ వదిలేసి శ్రీకర్ని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే దీని వెనక ఎవరో ఖచ్చితంగా ఉన్నారని అనిపిస్తుంది. నాకైతే ఆ పల్లవి మీద అనుమానంగా ఉంది శ్రీకర్. ఎలాగైనా సరే ఆ పల్లవిని ఒక కంట కనిపెడితే మంచిదని నేను అనుకుంటున్నాను. ఆ పల్లవి వేసే కుట్రలు, తను వేసే ప్లాన్లు మనం అసలే అంచనా వేయలేము. ఆ పల్లవిని ఒక కంట కనిపెడుతూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే శ్రీకర్ అయితే సరే వదిన, నేను ఆ పల్లవి మీద ఇన్వెస్టిగేషన్ చేసి తన్ని ఎలాగైనా సరే అబ్జర్వ్ చేసి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అవని అయితే నువ్వు అబ్జర్వ్ చేస్తున్నట్టు తనకి తెలియకుండానే చెయ్యాలి, లేదంటే తను తప్పించుకుంటుంది అని చెప్పి అవని అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే సరే వదిన, ఎలాగైనా పల్లవిని నేను పసిగెడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో శ్రీకర్ అయితే పల్లవి ఎక్కడికి ఉందో అని చెప్పి పల్లవి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక పల్లవి వాళ్ళ నాన్నతో వాళ్ళ ఇంట్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే వాళ్ళ మాటలన్నింటినీ కూడా చాటుగా వింటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఆ ఇంటిని ఎలాగైనా సరే ముక్కలు చేసావు కదా, ఇప్పుడు ఆ ఇంటిని నీ సొంతం చేసుకోవడానికి ఎలాంటి ప్లాన్ వేస్తావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను వేసే ప్లాన్ ఇలా అలా ఉండదు నాన్న, మామూలుగా ఉండదు. ఇప్పుడు ఇల్లు ముక్కలయ్యింది, తర్వాత శ్రీకర్ శ్రీయ వాళ్ళిద్దరినీ కూడా విడదీస్తాను, వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేలా చేస్తాను అని చెప్పి అంటుంది. అది వినగానే శ్రీకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే నేనే ఆ ఇంటికి యువరాణిని అవుతాను, చూస్తూ ఉండండి నాన్న అని చెప్పి అంటుంది. If you like this video, please subscribe.